కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు నూతనంగా ఏర్పడిన దరిమిలా అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బరామమ్మ డిమాండ్ చేశారు. Tirupati నగరంలో Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీల సమస్యల పరిష్కారంకై 40 రోజుల పాటు విరోచిత పోరాటాన్ని నిర్వహించామని, ఆ సందర్భంగా ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు చేసుకున్నామని గుర్తు చేశారు. ఆ పోరాటానికి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొదలు తెలుగుదేశం పార్టీ సాధారణ కార్యకర్తల వరకు తమ శిబిరాల వద్దకు వచ్చి మద్దతు ప్రకటించారని, తాము అధికారంలోకి వస్తే వేతనాలు పెంచుతామని, న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కావస్తున్న నేపథ్యంలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని తాము కోరుతున్నట్టు ఆమె తెలిపారు. ఇప్పటికే అంగన్వాడీల సమస్యల పరిష్కారంకు సంబంధిత మంత్రికి వినతి పత్రం సమర్పించినట్టు ఆమె తెలిపారు. ఎఫ్ఆర్ఎస్ యాప్ పేరుతో అంగన్వాడీలను వేధింపులకు గురి చేయడం సరైంది కాదని, ఇప్పటికే యాప్ల భారంతో అల్లాడిపోతున్న అంగన్వాడీలకు యాప్ల భారం నుంచి మినహాయింపు ఇవ్వాలని పలుమార్లు కోరామని తెలిపారు. ఇప్పుడు నూతనంగా ఎఫ్ఆర్ఎస్ పేరుతో ఫేస్ రికగ్నిషన్ యాప్ను ప్రవేశపెట్టడం సమంజసం కాదని, తక్షణం దీనిని ఉపసంహరించుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం గత ఏడాది ఐసిడిఎస్కు 300 కోట్ల రూపాయల నిధుల నుంచి కేంద్రం కోత కోసిందని, ఈ ధోరణి ఇలాగే కొనసాగితే ఐసిడిఎస్ బలహీనపడుతుందని గుర్తు చేశారు. ఐసిడిఎస్ బలోపేతానికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం 50,000 కోట్ల రూపాయల నిధులను కేటాయించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. 23వ తేదీన ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్లో అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నట్లుగా ప్రకటించాలని, తగినంత నిధులు కేటాయించాలని ఆమె కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత ప్రభుత్వమైనా పారదర్శకంగా వ్యవహరించాలని కోరారు. అంగన్వాడీ లాంటి చిరుద్యోగుల పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలని, తగినంత వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ వాణిశ్రీ, అధ్యక్షురాలు పద్మలీలలు మాట్లాడుతూ అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుతూ జిల్లాలోని 34 మండలాల్లో అంగన్వాడీలు జూలై 10వ తేదీన ధర్నా కార్యక్రమాలు జయప్రదంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రజాస్వామిక ధోరణి విడనాడాలని, ప్రజా సంక్షేమ పాలన తీసుకురావాలని వారు విజ్ఞప్తి చేశారు. జూలై 10న జరిగే ధర్నాలలో జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల నుంచి సిబ్బంది పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లాలోని వివిధ ప్రాజెక్టులకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గత ప్రభుత్వం అంగన్వాడీల్ని సమస్యలు పట్టించుకోలేదు. అనేక ఇబ్బందులకు గురయ్యాం. ఇచ్చిన హామీలు అమలు చేయని కారణంగా పడుతున్న కష్టాలను సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి 42 రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం 1,00,000 మంది అంగన్వాడీలు వీధుల్లోకి వచ్చి సమ్మె చేసిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సహా కింద స్థాయి ప్రతి ప్రజాప్రతినిధులు కానీ, కింద తెలుగుదేశం కార్యకర్తలు కానీ అంగన్వాడీ సమ్మె సందర్భంగా టెంట్ల దగ్గరకు వచ్చి మీ సమస్యలు తప్పకుండా మేము పరిష్కారం చేస్తాము, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. సమ్మె సందర్భంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచుతాను, ఇతర సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పేసి మినిట్స్ కాపీ ఇచ్చారు. ఈ మినిట్స్ కాపీని జూలైలో వేతనాలు పెంచుతామని చెప్పేసి యూనియన్ని ప్రభుత్వ అధికారులు ఇద్దరు ఆమోదయోగ్యమైన వేతనాలు పెంచుతామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు అమలు చేయాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మినిట్స్ కాపీలో అంగీకరించిన అంశాలు ఇప్పటికీ జీవోలు రాని ఉన్నాయి. ప్రధానంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ జీవో ఇంతవరకు రాలేదు. అట్లానే అంగన్వాడీలు చనిపోతే మట్టి ఖర్చుల కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ జీవో ఇంతవరకు రాలేదు. అట్లనే సంపూర్ణ మెను ఛార్జీలు పెంచుతామని చెప్పేసి 164 సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలి అని చెప్పేసి, అట్లనే ఈరోజు యాప్ల పేరుతోటి అంగన్వాడీలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 4 యాప్లు ఈరోజు ఆ ఫోన్లు పనిచేయట్లేదు. అట్లనే ఈ యాప్లు మొత్తాన్ని కలిపి ఒకే యాప్గా మారుస్తామని చెప్పేసి కూడా అంగీకరించారు. ఇలాంటి అన్ని సమస్యలు కూడా వెంటనే ఈ ప్రభుత్వం, మొన్ననే మేము ఐసిడిఎస్ మంత్రి గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ చేశాం. మేడం గారు 10 రోజుల్లో మాట్లాడి మళ్ళా పిలుస్తామని చెప్పేసి చెప్పారు. వెంటనే అంగన్వాడీ యూనియన్ చర్చలకు పిలవాలి. 42 రోజుల కాలంలో సమ్మె కాలంలో అంగీకరించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి, వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీల్ జీవో వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి ఈ సమస్యల పరిష్కారం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాం.
దినోత్సవము ఆల్ ఇండియా పిలుపు ఇది. అన్ని మండల హెడ్ క్వార్టర్లో ఈ పిలుపును అమలు చేయాలి. ప్రతి మండల ఆఫీసులో ఎందు ధర్నాలు, ర్యాలీలు జరుగుతాయి. అదేవిధంగా గవర్నమెంట్ ఎఫ్ఆర్ఎస్ యాప్ చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ మాకు ఫోన్ ఇచ్చేంత వరకు ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలని అన్నాము గతంలోనే. ఇప్పుడు వెంటనే మమ్మల్ని ప్రతి అధికారి 10 వాయిస్ మెసేజ్తో మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. ఈ ఒత్తిడిలో బీపీలు, షుగర్లు అవేమన్నా ఉంటే, ఏమన్నా చనిపోతే వాళ్ళకి పూర్తి బాధ్యత ప్రభుత్వం ఉంటుందని మేము అడుగుతున్నాము. వెంటనే మాకు ఫోన్లు ఇవ్వాలి. ఫోన్లు ఇచ్చిన పక్షమనే మేము ఎఫ్ఆర్ఎస్ యాప్ని చేస్తాం తప్ప మిగతాటప్పుడు ఎఫ్ఆర్ఎస్ యాప్ చేయడానికి సాధ్యం కాదనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇట్లు జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ, Tirupati.